నమస్తే, welcome to V N Voice of Nation. Union బ్యాంక్లో ఇరవై ఏడు కోట్ల ఘరానా మోసం. రామచంద్రపురం పోలీస్ స్టేషన్ పరిధిలో తప్పుడు ధృవపత్రాలు సమర్పించి బ్యాంకుకు ఇరవై ఏడు కోట్ల రూపాయల కుచ్చుటోపీ. రెండు వేల పదహారులో అప్పటి ఆంధ్ర బ్యాంక్లో పనిచేస్తున్న manager, legal team, banks agency, chartered accountant సభ్యులందరూ కలిసి వివిధ కంపెనీలకు తక్కువ విలువలు గల స్థిర చరాస్తులను ఎక్కువ వాల్యుయేషన్గా చూపి లోన్ రూపంలో ఇరవై ఏడు కోట్లు మాయం చేసిన మాయగాళ్లను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించిన పోలీసులు.
ఈరోజు ఆర్సీపురం పోలీస్ స్టేషన్ పరిధిలో గతంలో రెండు వేల పదహారులో ఆంధ్ర బ్యాంక్ లోన్కు సంబంధించిన అవకతవకలకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో ఒక కేసు నమోదైంది. దానికి సంబంధించి ఈరోజు పన్నెండు మందిని అరెస్ట్ చేసి సంగారెడ్డి కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఆ కేసులో వివరాలు ఏంటి అంటే, రెండు వేల పదహారు ఆంధ్ర బ్యాంక్ ఉన్నప్పుడు అందులో పదిహేను కంపెనీలకు సంబంధించిన వివిధ వ్యక్తులు కంపెనీలకు బిజినెస్ లోన్ కింద డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆ లోన్లు రెండు సంవత్సరాలు వాళ్ళు సజావుగానే పేమెంట్ చేశారు. ఆ తర్వాత వెరిఫికేషన్లో ఈ అధికారులు తేల్చింది ఏందనగా, అందులో డాక్యుమెంట్స్, వాటి వాల్యుయేషన్స్, కొన్ని లోటుపాట్లను గుర్తించి వాళ్ళు లోట్ లోన్లను రెన్యువల్ చేయడము ఆపే ఆపేశారు. ఆ రెన్యువల్స్ ఆపేసిన తర్వాత వీళ్ళు పేమెంట్స్ ఆగిపోయినాయి. ఈ బ్యాంక్ వాళ్ళు ఇంటర్నల్ ఆడిట్ ఎంక్వైరీస్ చేసుకొని రెండు వేల ఇరవై ఒకటిలో అందులో ఉన్న అవకతవకల్ని నమోదు చేస్తూ ఈ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదు చేయించడం జరిగింది. ఆ కేసు నమోదు చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేసి అందులో తేలిన అవకతవకల్ని గుర్తించి ఎవరెవరైతే తప్పులకు పాల్పడ్డారో వాళ్ళందరి మీద కేసు ఈరోజు నిరూపణ కావడంతో వాళ్ళందరినీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది.